అయ్యప్ప మాల ధరించారని శ్రీకాకుళం నగరంలోని డే అండ్ నైట్ జంక్షన్ వద్ద గల ఓ ప్రైవేట్ క్రిస్టియన్ స్కూల్ యాజమాన్యం విద్యార్థిని తరగతి గదిలోకి అనుమతించలేదు. దీంతో స్టూడెంట్ బయట నిలబడి ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈ విషయం తెలుసుకున్న విద్యార్థి తండ్రి పాఠశాల యాజమాన్యాన్ని ప్రశ్నించారు. టీచర్లతో మాట్లాడారు. పాఠశాల నియమాల ప్రకారం కేవలం యూనిఫామ్ ఉంటేనే అనుమతిస్తామని యాజమాన్యం చెప్పింది. మాల వేసుకుంటే స్కూల్ డ్రెస్ వేసుకోవడం ఎలా కుదురుతుందని, ఇలా వస్తే మీకు వచ్చిన సమస్య ఏమిటని తండ్రి యాజమాన్యాన్ని నిలదీశారు. ఈ విషయాన్ని తెలుసుకున్న బజరంగ్ దళ సభ్యులు పాఠశాల వద్దకు చేరుకుని జై శ్రీరామ్ అంటూ నినాదాలు చేశారు. ఈ ప్రైవేట్ స్కూల్ యాజమాన్యం చేసిన నిర్వాహకంపై నెటిజన్లు సైతం మండిపడుతున్నారు.
శ్రీకాకుళం పట్టణంలో నడిబొడ్డున ఈ జోసెఫ్ కాన్వెంట్లో కొన్ని వందలాది మంది పిల్లలు, మన హిందూ పిల్లలు చదువుతున్నారు. ఈరోజు ఒక అయ్యప్ప మాల వేసుకుని వస్తే ఆయనకి వెళ్ళిపోమని చెప్పేసి చెప్పడం అది ఎంత దౌర్భాగ్యస్థితి. హిందూ హైందవ సంప్రదాయాన్ని కూడా అది కించపరిచిన విషయం. వందల సంవత్సరాల నుంచి స్కూల్ ఉన్నా చాలా వందల మంది, అంటే 99% మన హిందువులే ఉన్నారు. అటువంటి స్కూల్లోన నిబంధనలు కానీ, అంటే జీవోలు కానీ ఏమి కూడా లేదు. ఒక విద్యార్థి ఈరోజు మాల వేసుకుని వెళ్తే టీసీ ఇచ్చేస్తున్నారు, ఒక గురి చేశారు. వాళ్ళ తండ్రిదండ్రులు ఏమంటున్నారో ఒకసారి వినండి.
స్వామి శరణమయ్యప్ప స్వామి, మా అబ్బాయి ఎల్కేజీ ఫస్ట్ స్టాండర్డ్ చదువుతున్నాడు ఈ సెయింట్ జోసెఫ్లోని. గత సంవత్సరం మాల వేసుకోలేదు, ఈ సంవత్సరం ఫస్ట్ టైం మాల వేయించాము. మాల వేసిన తర్వాత ఈరోజు మా తమ్ముడు, మేము కాశీ ప్రయాణం ముగించుకొని ఈరోజు వచ్చాము. ఈరోజు ఏం జరిగిందంటే మా తమ్ముడు క్లాస్ తీసుకుని వచ్చేసరికి క్లాస్ నుంచి బయటికి పంపేయమన్నారు. ఇక్కడ మీకు ఉండడానికి లేదు, అలౌ చేయడానికి ఉండదు, స్వామిమాలలో మీకు ఎలా ఉండదు, కాబట్టి మీరు బయటకు వెళ్ళిపోండి, దీక్షాకాలం అంతా మీకు సెలవులు పెట్టవచ్చు, లేదా మీరు ఇది రావద్దని చెప్తున్నారు వాళ్ళు. సో మేము అలా కాదు, దీక్షలో ఉంటాం, దీక్ష మాల చేసుకుని వస్తామని చెప్పాము. కానీ వాళ్ళు ఫస్ట్ యాక్సెప్ట్ చేయలేదు. ఫస్ట్ యాక్సెప్ట్ చేయకపోయేసరికి మళ్ళీ మేము డిఈఓ కంప్లైంట్ పెట్టాము. డిఈఓ గారు ఏం చేశారు, ఫోన్ చేసిన తర్వాత పైన వైట్ షర్ట్ వేసుకొని లోపల మాల వేసుకొని రమ్మని చెప్పారు. తరువాత మళ్ళీ ఫైట్ చేస్తే ఈ షూస్ కూడా రావద్దు, ఈ బొట్లు అన్నీ పెట్టుకొని రమ్మని చెప్తున్నారు. మేము అలా కాదు, మాల అంటే మాలలానే వస్తాం కాబట్టి మాలా దీక్షనే జరుగుతుంది అని చెప్పాము. సో దానికి వాళ్ళు యాక్సెప్ట్ చేయలేదు. సో లాస్ట్లో ఫైనల్గా ఏమైందంటే హిందూ జనశక్తి, హిందూ శక్తి, విశ్వ హిందూ పరిషత్ వీళ్ళందరూ రావడంతో టీవీ వాళ్ళ సహాయ సహకారాలతో, ఈ మీడియా సహాయ సహకారాలతో మాకు ఏంటంటే ఇది ఇప్పుడు లెటర్ వాళ్ళు ఇచ్చారు. సో ఈ లెటర్లో ఏంటంటే వాళ్ళు మా అబ్బాయినే కాకుండా మిగతా పిల్లల్ని కూడా ఈ దీక్షా టైంలో అలౌ చేస్తామని చెప్పేసి వాళ్ళు అలౌ చేశారు.